అనంతపురం జిల్లా గుంతకల్ జూనియర్ సివిల్ జడ్జి జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ కోర్టుకు బాంబు కలకలం అనంతపురం జిల్లా కోర్టుకు తెలియని వ్యక్తులు చేయడంతో జిల్లా అధికారులు గుంతకల్ కోర్టు అధికారులకు బాంబు కలకలం మెయిల్ రావడంతో విధులను వదిలి బయటకు వచ్చిన న్యాయవాదులు కక్షిదారులు పోలీసులు కోర్టులో బాంబు కలకలంపై క్షుణ్ణంగా విచారిస్తున్న పోలీసులు డాగ్ స్క్వాడ్ రాగానే విచారించిన పిమ్మట కోర్టుకు వెళ్తామన్న న్యాయవాదులు కక్షిదారులు మా మ్యాజిస్ట్రేట్ కోర్టు గారి సుప్రెండ్ గారికి జిల్లా జడ్జి కోర్టు ద్వారా ఒక మెసేజ్ రావడం జరిగింది ఆ మెసేజ్ నుంచి ఒక బాంబు ఉంది అని చెప్పి బాంబు పన్నెండు గంటల తర్వాత ఫెల్తుందని మందరం అందరినీ అలర్ట్ చేయమని చెప్పి వాళ్ళకు సమాచారం రావడంతో ఆ విషయం తెలియజేసి తెలియడం వల్ల న్యాయవాదులు కక్షిదారులు అందరికీ బయటకు వస్తున్నాం కోర్టు నుంచి అది నిజమా కాదనేది త్వరలో పోలీసు వాళ్ళు వచ్చి నిర్ధారణ చేస్తారు అది సంబంధించిన న్యాయాధికారులు పోలీసు వారికి సమాచారం మా కిందకి మా కోర్టు స్టాఫ్ జరిగింది తెలిసింది కావున మేము చెప్పడం వల్ల గేట్ పడితే నిల్చొని ఉన్నాం బార్ బార్ మెంబర్స్ మా బార్ తీసుకున్న జైలు నిమిత్తము మా బార్ సంబంధించిన ప్రతి న్యాయవాది ఎక్కడ ఏమైనా విషయం కూడా కొద్దిగా పన్నెండు గంటలకు చెప్పడం వల్ల పన్నెండు గంటల లోపల ఒక ప్రెంసెస్ అంతా చూసి చేయడం జరిగింది మాకైతే ఎక్కడ కూడా అగుపడింది లేదు మా మా చే విధిగా బార్ అసోసియేషన్ వాళ్ళు లో కూడా చూడడానికి ప్రయత్నం చేస్తున్నాము పన్నెండు గంటల లోపల చేయగలము ఎందుకంటే మాకు కూడా వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రాణభయం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని బయటికి రమ్మని చెప్పి కోవడం జరిగింది అందరూ వచ్చి మేము కూడా వెతకడం జరిగింది न्यायालय धनबाद तो